ఓవర్ బ్రిడ్జ్లది రివ్యూ చేయడం జరిగింది. ఇందులో మాధవ్ నగరు, అరసపల్లి మరియు అడవి మామిడిపల్లి మేజర్గా, ప్లస్ బోధన్ సెగ్మెంట్కి సంబంధించిన ఆర్ఓబి, ఆర్ఓ ఆర్యుబి వాటిది స్టేటస్. ఇందులో మేజర్గా పేమెంట్స్ డ్యూ వల్ల అడవి మామిడిపల్లి ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ పని అయిపోయింది. పైన రోడ్ బీటీ వేస్తే అయిపోతుంది, హ్యాండ్ ఓవర్ చేస్తారు. సెంట్రల్ గవర్నమెంటు డిపాజిట్ చేసినది మన దగ్గర వాస్తవమే. ప్రశాంత్ రెడ్డి మంత్రిగా ఉండంగా టీఆర్ఎస్ గవర్నమెంట్లో దాన్ని మొత్తం పదిహేడు కోట్లు డైవర్ట్ చేసిండ్రు. ఇప్పుడు మళ్ళా ఇంతకుముందు కూడా నేను ఇట్లా రివ్యూ చేసినాక ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోతే కొంచెం పేమెంట్ రిలీజ్ అయింది. ఇప్పుడు కూడా ఇక్కడ సుమారు మూడున్నర కోట్లు పెండింగ్ ఉన్నది కాంట్రాక్టర్లకి, ఈ పేమెంట్ వస్తలేదు. రైల్వేస్ ఇయ్యంగా ఇచ్చేసినాక ఆల్రెడీ డిపాజిట్ రెండు వేల ఇరవై ఒకటి డిపాజిట్ చేసి టోటల్ అమౌంట్. అదే రకంగా మాధవ్ నగర్లో మూడు కోట్ల రూపాయలు ప్లస్ రివైజ్డ్ ఎస్టిమేటు దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు, ఇది కూడా శాంక్షన్ కావాలి. ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్లో పెండింగ్ ఉన్నాయి. మాధవ్ నగర్ మీకు తెలిసినట్టు అది సెంటర్ స్టేట్ జాయింట్ వెంచర్ అది. ఇది మామిడిపల్లి, అరసపల్లి ఇవన్నీ కూడా almost hundred percent settle fund. So అరసపల్లిలో కూడా because of state government's lethargic working style వాళ్ళది కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసేయాల. నూట ముప్పై ఏడు కోట్లు ఎంతనో ఎస్టిమేట్ ఉంటే one twenty seven central government ఇస్తున్నది రైల్వేస్, పది కోట్లు ల్యాండ్ అక్విజిషన్కి అక్కడ డిలే ఉంది. సో ఫార్టీ పర్సెంట్ వరకు అయింది, మిగిలింది ల్యాండ్ అక్విజిషన్ కోసం హోల్డ్ హోల్డ్లో ఉన్నది. ఇక్కడ మళ్ళా బిల్స్ కూడా seven point seven and half crores దాకా ఇక్కడ కూడా చేసిన వర్క్లో కూడా త్రూ స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా డిలే ఉన్నది. ఇవన్నీ కూడా వస్తున్నాయంటే ఫస్ట్ ప్రజలకు తెలవాలి ఎందుకు డిలే అవుతుంది. రెండోది, రేపు నేను స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ గారి దగ్గర కూడా టైం తీసుకొని ఈ వారం పది రోజుల్లో పోతాను. కేవలం ఇది మాట్లాడడానికే పోతాను. మళ్ళీ మీ మీడియా మిత్రులకు చెప్తున్నా, మళ్ళీ అరవింద్ పార్టీ మారుతున్నాడు, ఇవ ఇటువంటి రాయకుండ్రి. ఇది కేవలం మా డెవలప్మెంట్ కోసం పోతాం. మీ భయానికే సీఎం దగ్గరికి పోతలేను, ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ దగ్గరికి పోతాను. మీరు రాజకీయాలన్నీ కలుపుతారా పోయి నేను రిక్వెస్ట్ చేసుకుంటా, ఎమ్మెల్యేలు చేసుకోవాలి ఈ పని. మేజర్గా ఇలా అడవి మామిడి పది అయితే దగ్గర పడ్డది. ఇక మాధవ్ నగరు, అరసపల్లి. మాధవ్ నగర్ ఎంత ప్రయారిటీయో తెలుసు మీకు. అది రూరల్ ఎమ్మెల్యే చేసుకోవాలి. సరే, ఆయన చేస్తే సంతోషం, నా ఎంబడి వస్తే ఇంకా మంచిది. నేను పోయి ఆ ఫైనాన్స్ మినిస్టర్ గారితో మాట్లాడేసి నేను తొందరగా చేయమని రిక్వెస్ట్ చేయడానికి వెళ్తాను. Thank you.